నమస్కారం, NaaPrayanamDiaries ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం చేయబోయే ప్రయాణం సామాన్యమైనది కాదు. ఇది మనిషి ఊహకు అందని అద్భుతం, సైన్స్కు అంతుచిక్కని రహస్యం. సృష్టి, స్థితి, లయకారుడైన ఆ పరమశివుడు స్వయంగా కొలువై ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం కేదార్‌నాథ్. Himalayas ఒడిలో మంచు కొండల నడుమ మందాకిని నది ఒడ్డున వెలసిన ఈ ఆలయం వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? రెండు సున్నా ఒకటి మూడులో వచ్చిన భయంకరమైన వరదల్లో ఊరు మొత్తం కొట్టుకుపోయినా ఒక్క ఆలయం మాత్రం చెక్కుచెదరకుండా ఎలా నిలబడింది? ఆ రోజు ఆ ఆలయం వెనుక వచ్చి ఆగిన ఆ పెద్ద రాయి దైవమా లేక యాదృశ్చికమా? శీతాకాలంలో ఆరు నెలల పాటు గుడి తలుపులు మూసివేసినప్పుడు లోపల వెలిగించిన దీపం ఆరు నెలల పాటు ఆరిపోకుండా ఎలా వెలుగుతూనే ఉంటుంది? నాలుగు వందలు సంవత్సరాల పాటు ఈ ఆలయం పూర్తిగా మంచు కింద కప్పబడి ఉన్నా ఒక్క చిన్న పగులు కూడా రాకుండా ఎలా బయటపడింది? Pandavas తమ పాపాలను పోగొట్టుకోవడానికి శివుడిని వెతుకుతూ ఇక్కడికే ఎందుకు వచ్చారు? అసలు పంచ కేదారాలు ఎలా ఏర్పడ్డాయి? ఇలాంటి ఎన్నో ఒళ్ళు గగుర్పడిచే నిజాలను, పురాణ గాథలను, చరిత్ర దాచిన రహస్యాలను ఈ వీడియోలో మనం సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీరు మానసికంగా KedarnathYatra చేసి వచ్చిన అనుభూతిని పొందుతారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ శివుని నామంతో మన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. OmNamahShivaya. అధ్యాయం ఒకటి, కురుక్షేత్రం మరియు Pandavas వేదన. కథనం Mahabharata యుద్ధం ముగిసిన తర్వాత మొదలవుతుంది. కురుక్షేత్ర సంగ్రామంలో Pandavas కౌరవులను ఓడించి విజయం సాధించారు. ధర్మం గెలిచింది. కాని Pandavas మనసులో ప్రశాంతత లేదు. వారి గుండెల్లో ఏదో తెలియని బరువు. కారణం, ఆ యుద్ధంలో వారు చంపింది పరాయి వారిని కాదు, తమ సొంత అన్నదమ్ములను, గురువులను, బంధువులను. గోత్రహత్య, గురుహత్య పాపాలు Pandavas ను నీడలా వెంటాడటం మొదలుపెట్టాయి. రాజ్యం వచ్చింది కాని మనశ్శాంతి కరువైంది. అప్పుడు వారు సాక్షాత్తు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్లారు. కృష్ణ, ఈ పాపాల నుండి మాకు విముక్తి ఎలా? మా మనసును దహించి వేస్తున్న ఈ బాధను ఎలా పోగొట్టుకోవాలి అని అడిగారు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో, పాండవులారా, ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఒక్కటే. మీరు సాక్షాత్తు ఆ లయకారుడైన పరమశివుడిని దర్శించుకుని ఆయన క్షమాపణ పొందితే తప్ప మీ పాపాలు తొలగవు అని చెప్పాడు. కృష్ణుడి మాట మీద Pandavas రాజ్యాన్ని వదిలేసి శివుడిని వెతుకుతూ కాశీ నగరానికి బయలుదేరారు. ఎందుకంటే కాశీ శివుడికి అత్యంత ఇష్టమైన ప్రదేశం. కాని అక్కడ ఒక విచిత్రం జరిగింది. Pandavas వస్తున్నారని తెలుసుకున్న శివుడు వారికి దర్శనం ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే వారు చేసిన యుద్ధం ధర్మయుద్ధమే అయినా రక్తపాతం సృష్టించారు కాబట్టి శివుడు వారిపై కోపంగా ఉన్నాడు. Pandavas కాశీకి వచ్చేసరికి శివుడు అక్కడి నుండి మాయమైపోయాడు. Pandavas నిరాశ చెందలేదు.
శివుడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుంటాం అని శపథం చేసి Himalayas వైపు తమ ప్రయాణాన్ని సాగించారు. అది సామాన్యమైన ప్రయాణం కాదు. కనీసం దారి కూడా లేని దట్టమైన అడవులు, మంచు కొండలు. అధ్యాయం రెండు. గుప్తకాశి మరియు విచిత్రమైన ఎద్దు. Pandavas Himalayas లోని గుప్తకాశి అనే ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ శివుడు Pandavas కంట పడకుండా ఉండటానికి ఒక లీల చేశాడు. ఆయన ఒక ఎద్దు రూపంలోకి మారిపోయాడు. అక్కడ మందలుగా ఉన్న ఇతర ఎద్దులలో కలిసిపోయి గడ్డి మేయడం మొదలుపెట్టాడు. కాని Pandavas లో భీముడు చాలా బలవంతుడు మరియు బుద్ధిమంతుడు. అతను ఆ ఎద్దుల మందను గమనించాడు. అన్ని ఎద్దులు సాధారణంగా ఉన్నాయి. కాని ఒక్క ఎద్దు మాత్రం చాలా తేజస్సుతో భిన్నంగా కనిపించింది. భీముడికి అనుమానం వచ్చింది. ఇది ఖచ్చితంగా ఆ పరమశివుడే అయి ఉంటాడు అని తన సోదరులకు చెప్పాడు. శివుడిని పట్టుకోవడానికి భీముడు ఒక సాహసం చేశాడు. రెండు పర్వతాల మీద తన రెండు కాళ్లను ఉంచి ఆ ఎద్దుల మందను తన కాళ్ల కింద నుండి వెళ్లేలా చేశాడు. సాధారణ ఎద్దులన్నీ భీముడి కాళ్ల కింద నుండి భయం లేకుండా వెళ్లిపోయాయి. కాని సాక్షాత్తు శివుడైన ఆ ఎద్దు మాత్రం ఒక సాధారణ మానవుడి కాళ్ల కింద నుండి వెళ్లడానికి ఇష్టపడలేదు. అది అక్కడే ఆగిపోయింది. అంతే. భీముడు అది శివుడే అని నిర్ధారించుకున్నాడు. వెంటనే ఆ ఎద్దును పట్టుకోవడానికి ముందుకు దూకాడు. కాని శివుడు ఆ ఎద్దు రూపంలోనే భూమిలోకి అదృశ్యమవడం మొదలుపెట్టాడు. ఎద్దు తల అప్పటికే భూమిలోకి వెళ్ళిపోయింది. వెనుక భాగం మాత్రమే బయటకు ఉంది. భీముడు పరుగెత్తుకుంటూ వెళ్లి ఆ ఎద్దు యొక్క తోకను, వెనుక భాగాన్ని, మూపురం గట్టిగా పట్టుకున్నాడు. Pandavas పట్టుదల, వారి భక్తి చూసి శివుడి మనసు కరిగింది. భూమిలో సగం కూరుకుపోయిన ఆ ఎద్దు రూపంలోనే Jyotirlinga గా మారిపోయి వారికి దర్శనమిచ్చాడు. Pandavas ఆ లింగానికి పూజలు చేసి తమ పాపాల నుండి విముక్తి పొందారు. ఆ రోజు భీముడు పట్టుకున్న ఆ ఎద్దు యొక్క వెనుక భాగమే హంప్ ఇప్పుడు మనం చూస్తున్న Kedarnath ఆలయంలోని శివలింగం. అందుకే Kedarnath లోని లింగం ఇతర శివాలయాల్లోలాగా గుండ్రంగా ఉండదు. అది ఒక త్రిభుజాకారపు రాయిలా, ఒక ఎద్దు మూపురంలా ఉంటుంది. ఇది స్వయంభువు. అంటే ఎవరు చెక్కనిది, దానంతటా అదే వెలసినది. అధ్యాయం మూడు. పంచకేదారాల రహస్యం. Kedarnath లో ఎద్దు వెనుక భాగం మాత్రమే ఉంది. మరి మిగిలిన శరీర భాగాలు ఏమయ్యాయా? ఇక్కడే ఒక అద్భుతమైన విషయం ఉంది. శివుడు భూమిలోపలి నుండి వేర్వేరు ప్రదేశాల్లో బయటకు వచ్చాడు. ఆ ప్రదేశాలనే మనం పంచకేదారాలు అని పిలుస్తాము. Kedarnath, ఇక్కడ ఎద్దు యొక్క వెనుక భాగం హంప్ పూజించబడుతుంది. తుంగనాథ్, ఇక్కడ శివుని యొక్క చేతులు, ఆర్మ్స్ కనిపించాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తులో ఉన్న శివాలయం. రుద్రనాథ్, ఇక్కడ శివుని ముఖం, ఫేస్ కనిపించింది. ఇక్కడ శివుడిని నీలకంఠుడిగా పూజిస్తారు. మధ్యమహేశ్వర్, ఇక్కడ శివుని నాభి, నేవల్ మరియు పొట్ట భాగం వెలసింది. కల్పేశ్వర్, ఇక్కడ శివుని జుట్టు, జాటా కనిపించింది. ఈ ఐదు క్షేత్రాలను కలిపి పంచకేదారాలు అంటారు.
అంతేకాదు, ఆ ఎద్దు యొక్క తల భాగం నేపాల్లోని పశుపతినాథ్ ఆలయంలో వెలసిందని పురాణాలు చెబుతున్నాయి. అంటే కేదార్‌నాథ్, పశుపతినాథ్ రెండూ ఒకే దైవానికి సంబంధించిన రెండు విభిన్న రూపాలు. అధ్యాయం నాలుగు, నరనారాయణుల తపస్సు. Pandavas కంటే ముందు కృతయుగంలోనే కేదార్‌నాథ్ గురించి మరొక కథ ఉంది. విష్ణుమూర్తి యొక్క అవతారాలైన నర మరియు నారాయణులు బద్రీనాథ్ ప్రాంతంలో ఘోరమైన తపస్సు చేస్తున్నారు. వారు మట్టితో ఒక శివలింగాన్ని చేసి పార్థివ లింగ పూజ చేసేవారు. వారి భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు నరనారాయణులు, స్వామీ, మీరు లోక కళ్యాణం కోసం Jyotirlinga రూపంలో ఎప్పటికీ ఇక్కడే ఉండి భక్తుల కోరికలు తీర్చాలి అని కోరారు. వారి కోరిక మేరకే శివుడు కేదార్నాథ్లో జ్యోతిర్లింగంగా స్థిరపడ్డాడని శివపురాణం చెబుతోంది. కేదారం అంటే పొలం లేదా రక్షించే ప్రదేశం అని అర్థం. ఇక్కడ మోక్షం అనే పంట పండుతుంది కాబట్టి దీనికి కేదార్‌నాథ్ అని పేరు వచ్చింది. అధ్యాయం ఐదు, ఆది శంకరాచార్యుల పునరుద్ధరణ. కాలక్రమేణా Pandavas కట్టిన ఆలయం శిథిలమైపోయింది. ఆ తర్వాత ఎన్నో వందల సంవత్సరాలకు హిందూ ధర్మాన్ని ఉద్ధరించడానికి పుట్టిన జగద్గురు ఆది శంకరాచార్యులు కేదార్‌నాథ్ వచ్చారు. ఆయన తన దివ్య దృష్టితో ఈ ప్రదేశం యొక్క మహత్యాన్ని గుర్తించారు. ఎనిమిదవ శతాబ్దంలో శంకరాచార్యులు ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాతి ఆలయాన్ని పునరుద్ధరించారు. ఆ చలిలో, ఆ ఎత్తులో అంత బరువైన రాళ్లను ఎలా పేర్చారు అనేది ఇప్పటికీ ఆశ్చర్యమే. గర్హ్వాల్ శైలిలో కట్టిన ఈ ఆలయం ఎంతటి ప్రకృతి విపత్తులనైనా తట్టుకునేలా నిర్మించబడింది. శంకరాచార్యులు కేవలం ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే కేదార్‌నాథ్ ఆలయం వెనుక భాగంలోనే పరమపదించారు. ఇప్పటికీ ఆలయం వెనుక వారి సమాధిని మనం చూడవచ్చు. అధ్యాయం ఆరు, నాలుగు వందలు సంవత్సరాలు మంచు కింద. ఇప్పుడు మనం సైన్స్ కూడా ఆశ్చర్యపోయే ఒక నిజం గురించి మాట్లాడుకుందాం. Wadia Institute of Himalayan Geology శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో ఒక షాకింగ్ విషయం బయటపడింది. సుమారు పదమూడవ శతాబ్దం నుండి పదిహేడవ శతాబ్దం మధ్యలో భూమిపై little ice age little ice age వచ్చింది. ఆ సమయంలో కేదార్‌నాథ్ ఆలయం పూర్తిగా మంచులో కూరుకుపోయింది. నమ్మశక్యంగా లేదు కదూ? కానీ ఇది నిజం. దాదాపు నాలుగు వందలు సంవత్సరాల పాటు ఈ ఆలయం మంచు గడ్డల కింద కప్పబడి ఉంది. మనుషులెవరూ అక్కడికి వెళ్లలేదు, పూజలు లేవు, కేవలం మంచు మాత్రమే. అయినా సరే ఆలయానికి చిన్న పగులు కూడా రాలేదు. నాలుగు వందలు ఏళ్ల తర్వాత మంచు కరిగినప్పుడు ఆలయం చెక్కు చెదరకుండా బయటపడింది. ఆలయ గోడల మీద ఉన్న పసుపు రంగు చారలు, గ్లేసియల్ లైన్స్, ఆ మంచు రాపిడి వల్ల ఏర్పడినవే అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ప్రకృతిని జయించి నిలిచిన అద్భుత నిర్మాణం ఇది. అధ్యాయం ఏడు, రెండు వేల పదమూడు మహాప్రళయం, BhimShila అద్భుతం. పదహారు జూన్ రెండు వేల పదమూడు ఆ రోజును ఉత్తరాఖండ్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆకాశం చిల్లులు పడినట్లు వర్షం కురిసింది. మందాకిని నది ఉగ్రరూపం దాల్చింది. చోరాబరి గ్లేసియర్ చోరాబాడి గ్లేసియర్ పగిలిపోయింది. ఆ వరద నీరు పెద్ద పెద్ద బండరాళ్లతో సహా కేదార్‌నాథ్ వైపు దూసుకువచ్చింది. ఆ వరద ధాటికి హోటళ్లు, భవనాలు, ఇల్లు అన్ని పేకమేడల్లా కూలిపోయాయి. వేలమంది ప్రాణాలు కోల్పోయారు. నీరు, బండరాళ్లు నేరుగా ఆలయం వైపు వేగంగా వస్తున్నాయి. అందరూ ఆలయం కూడా కొట్టుకుపోతుందని అనుకున్నారు. ఎందుకంటే ఆ వరద వేగం అంత భయంకరంగా ఉంది. కానీ సరిగ్గా అప్పుడే ఒక అద్భుతం జరిగింది. వరద నీటితో పాటు కొట్టుకువస్తున్న ఒక భారీ బండరాయి, హ్యూజ్ రాక్, సరిగ్గా ఆలయం వెనుక వైపు వచ్చి ఆగింది. అది ఆలయానికి తాకి తాకనట్లుగా నిలబడింది. ఆ రాయి ఎంత పెద్దదంటే వెనుక నుండి వస్తున్న వరద నీటిని అది రెండు పాయలుగా చీల్చింది. నీరు ఆ రాయికి తగిలి ఆలయానికి ఇటువైపు మరియు అటువైపు నుండి పక్కకు వెళ్లిపోయింది. ఒక్క చుక్క నీరు కూడా ఆలయం లోపలికి రాలేదు. ఆలయం చుట్టూ ఉన్న కట్టడాలన్నీ నాశనమయ్యాయి. కాని ప్రధాన ఆలయం మాత్రం సురక్షితంగా నిలబడింది. ఆ రాయి గనుక అక్కడ ఆగ ఉండకపోతే ఈ రోజు మనకు కేదార్‌నాథ్ ఆలయం ఉండేది కాదు. భక్తులు ఆ రాయిని సాక్షాత్తు భీముడే అక్కడ పెట్టాడని నమ్ముతారు. అందుకే దానికి BhimShila, భీమ్శీల అని పేరు పెట్టారు. ఇప్పుడు కేదార్‌నాథ్ వెళ్లే ప్రతి భక్తుడు దేవుడి కంటే ముందు ఆ రాయికి దండం పెట్టుకుంటారు. అది దైవ నిర్ణయం కాక మరేమిటి? అధ్యాయం ఎనిమిది, అఖండ జ్యోతి, ఆరు నెలల రహస్యం. కేదార్‌నాథ్ ఆలయం సంవత్సరంలో కేవలం ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఏప్రిల్ లేదా మే నెలలో అక్షయ తృతీయ రోజున తెరుస్తారు. మళ్లీ దీపావళి తర్వాత వచ్చే కార్తీక పౌర్ణమి లేదా భాయి దూజ్ రోజున మూసివేస్తారు. శీతాకాలంలో అక్కడ విపరీతమైన మంచు కురుస్తుంది. మనుషులు అక్కడ ఉండటం అసాధ్యం. ఆలయం మూసివేసే రోజున ఒక అద్భుతమైన క్రతువు జరుగుతుంది. ప్రధాన పూజారిగారు గర్భగుడిలో ఒక నేతి దీపాన్ని, he lamp, వెలిగస్తారు. ఆ తర్వాత దేవుడికి నైవేద్యం, పూలు పెట్టి గర్భగుడి తలుపులు మూసివేస్తారు. ఆ తర్వాత ఆలయం ప్రధాన ద్వారాన్ని తాళం వేసి సీల్ వేస్తారు. ఇక ఆరు నెలల పాటు అటువైపు ఎవరూ వెళ్లరు. మంచుతో ఆలయం మొత్తం కప్పబడిపోతుంది. ఆరు నెలల తర్వాత మంచు కరిగినప్పుడు వేలాది మంది భక్తుల సమక్షంలో ఆర్మీ బ్యాండ్ మేళాలతో తలుపులు తెరుస్తారు. ఆ క్షణం కోసం అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తారు. తలుపులు తీసి లోపలికి వెళ్తే ఆశ్చర్యం! ఆరు నెలల క్రితం వెలిగించిన ఆ దీపం ఇంకా దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంటుంది. నూనె అయిపోదు, వత్తి కాలిపోదు. ఆక్సిజన్ కూడా సరిగ్గా లేని ఆ గర్భగుడిలో దీపం ఎలా వెలుగుతుంది? అంతేకాదు, దేవుడికి పెట్టిన పూలు అప్పుడే కోసి పెట్టినట్లుగా తాజాగానే ఉంటాయి. నైవేద్యం పాడవదు. పురాణాల ప్రకారం మనుషులు లేని ఈ ఆరు నెలల కాలంలో దేవతలు స్వయంగా వచ్చి శివుడిని పూజిస్తారని నమ్ముతారు. నారద మహర్షి స్వయంగా వచ్చి అఖండ జ్యోతిని రక్షిస్తారని ప్రతీతి. ఇది సైన్స్కి అందని మిస్టరీ. అధ్యాయం తొమ్మిది, భైరవనాథ్ క్షేత్ర పాలకుడు. కేదార్‌నాథ్ ఆలయానికి వెళ్లే దారిలో కొంచెం ఎత్తులో మరొక చిన్న ఆలయం ఉంటుంది. అది భైరవనాథ్ ఆలయం. ఈయనను Kedarnath క్షేత్రపాలకుడు, గార్డియన్ డేటీ అని పిలుస్తారు. మనుషులు లేని శీతాకాలంలో Kedarnath ఆలయాన్ని మరియు ఆ ప్రాంతాన్ని కాపాడేది ఈ భైరవనాథుడే అని స్థానికుల నమ్మకం. అందుకే Kedarnath దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా భైరవనాథుడిని కూడా దర్శించుకోవాలి. లేకపోతే యాత్ర పూర్తి కాదని అంటారు. ఆయన చేతిలో గద పట్టుకుని కుక్క వాహనం మీద ఆ ప్రాంతమంతా కాపలా కాస్తుంటాడని భక్తులు నమ్ముతారు. అధ్యాయం పది. యాత్ర మరియు ఆధ్యాత్మిక అనుభూతి. Kedarnath చేరుకోవడం అంత సులభం కాదు. హరిద్వార్ లేదా రిషికేశ్ నుండి గౌరీకుండ్ వరకు బస్సులో వెళ్ళాలి. గౌరీకుండ్ నుండి అసలైన పరీక్ష మొదలవుతుంది. అక్కడి నుండి సుమారు పదహారు నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం నిటారుగా ఉన్న కొండల మీద నడిచి వెళ్ళాలి. ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది. వాతావరణం ఎప్పుడు మారుతుందో ఎవరికీ తెలియదు. ఒక్కో అడుగు వేస్తుంటే ప్రాణం అలసిపోతుంది. కాని జై భోలేనాథ్, హర హర మహాదేవ్ అనే నినాదాలు వింటూ ఆ మంచు కొండలను చూస్తుంటే ఆ అలసట మాయమైపోతుంది. దారిలో మందాకిని నది శబ్దం మనలోని చెడు ఆలోచనలను కడిగేస్తున్నట్లు ఉంటుంది. చివరికి ఆలయ శిఖరం కనిపించగానే కళ్లలో నీళ్లు తిరుగుతాయి. ఆ గుడిని తాకితే చాలు, జన్మ ధన్యమైపోయినట్లు అనిపిస్తుంది. గర్భగుడిలో ఆ త్రిభుజాకారపు లింగాన్ని కౌగిలించుకుని నెయ్యి రాసి పూజ చేస్తారు. ఆ స్పర్శ ఒక డివైన్ ఎనర్జీని మన శరీరంలోకి పంపిస్తుంది. ముగింపు. Kedarnath అంటే కేవలం ఒక గుడి కాదు. అది భక్తికి, ప్రకృతికి మరియు మానవ సంకల్పానికి నిలువెత్తు నిదర్శనం. Pandavas కాలం నాటి పునాదులు, శంకరాచార్యుల నాటి నిర్మాణం, ప్రకృతి విపత్తులను తట్టుకున్న ధైర్యం, ఇవన్నీ Kedarnath సొంతం. ఎన్ని ప్రళయాలు వచ్చినా ఆ పరమశివుడు తన భక్తుల కోసం అక్కడ ఉంటానని నిరూపించాడు. మనిషి అహంకారాన్ని తగ్గించి ప్రకృతి ముందు తలవంచేలా చేసే ప్రదేశం ఇది. జీవితంలో ఒక్కసారైనా వెళ్లాల్సిన ప్రదేశం Kedarnath. ఆ మహాదేవుడి కృప మన అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, హర హర మహాదేవ్ అని కామెంట్ చేసి మీ భక్తిని చాటుకోండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం NaaPrayanamDiaries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.